ప్రస్తుతం ఆదోని పట్టణంలో ఇసుక దందాపై పలు అపోహలైతే ఆదోని పట్టణంలో నెలకొన్నాయి. ఇటువంటి అపోహలు మరియు ప్రశ్నలపై స్పందించడానికి తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మ గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ప్రస్తుతం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు అందరికీ అందుబాటులో ఇసుక అందిస్తామని చెప్పేసి మీ ప్రభుత్వం అనేది ఆ యొక్క హామీలతో ముందుకెళ్ళింది. ఇటువంటి తరుణంలో ప్రస్తుతం ఈ యొక్క ప్రజలు ఈ యొక్క ఇసుక ఎక్కువ రేటు, గరుసు ఇసుక ఎక్కువ రేటుతో నానా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి మీరే కారణం అని చెప్పేసి పలు అపోజిషన్ పార్టీ వాళ్ళు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి మీరు క్లారిటీ ఏమిస్తారు?
ఈరోజు ఈ ఇసుక గరుసు గురించి మాట్లాడే వాళ్ళకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఆలు లేదు సులు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు గరుసుది పర్మిషన్ పెట్టారు. పర్మిషన్ కోసం మేబీ కొంతమంది వాళ్ళ సొంత అవసరాల కోసం ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్ అట్లా తోలుకుని ఉండొచ్చు. పర్మిషన్ వచ్చిన తర్వాత ఒక రేట్ ఫిక్స్ చేసి కూటమి సభ్యులందరూ కూర్చొని అప్పుడు పాత గవర్నమెంట్ కంటే తక్కువ రేటు ఇవ్వాలనేది మేమందరం కూడా ముందే డిస్కషన్ చేసుకున్నాము. పర్మిషన్ లేకుండా అట్లా మేము ఎట్లా తోలుతాము? అది ఫస్ట్ ఆదోని ప్రజలు గమనించాలి. అదేవిధంగా ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు కూడా గమనించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇసుక అంటారా, ఇసుక నిజంగా చెప్తున్నాము మేమే, ఎందుకంటే మనకు ఒకే ఒక రీచ్ మేళగనూరు, మేళగనూరులోన అక్కడి నుంచే మనం ఇసుక తరలించాలి. గుడికంబాలి అక్కడి నుంచే మనం ఇసుక తరలించాలి. అక్కడేమంటే 6,000 రూపాయలు మనం ఫీజు కట్టి, అంటే ఒక రసీదు తీసుకొని గవర్నమెంట్ ద్వారా ఒక అప్రూవల్ తీసుకొని రసీదు కట్టి అక్కడి నుంచి మనం టిప్పర్ల ద్వారా వేసుకొని రావాలి. నేనే దాదాపు కొంతమందికి అక్కడ ఉండే తెలుగుదేశం నాయకులతో మాట్లాడి ఇప్పించాను. తర్వాత ఎప్పుడైతే వరద వచ్చిందో అప్పటి నుంచి ఇసుక అయితే దొరకట్లేదు, ఎవరికి దొరకట్లేదు, ఒకరికనేది కాదు, అసలు ఆదోని వాళ్ళకి దొరకట్లేదు, మంత్రాలయం వాళ్ళకి దొరకట్లేదు. ఈవెన్ అక్కడి నుంచి కూడా గుడికంబాల నుంచి కూడా కర్నూలుకి వెళ్ళాలి. అంటే దాదాపుగా ఒక రోజుకు 200-300 లారీల ఇసుక వెళ్ళేది. అంటే కలెక్టర్ ఆఫీస్లో మీరు వెళ్ళి చూస్తే ఇసుక రీచ్ కేవలం మన డివిజన్ పరంగా ఆ కర్నూలు వరకు కూడా ఒక్క గుడికంబాల రీచ్ మాత్రమే ఉంది మన జిల్లాలోన, అంటే కర్నూలు పార్లమెంట్లో ఇంకెక్కడ కానీ దొరకట్లేదు. అది నాణ్యమైన ఇసుక. మిగతా ఇక్కడ కొన్ని వాగుల్లోన వంకల్లోన దొరుకుతుంది, బట్ అంత నాణ్యమైన ఇసుక కాదు. ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నాణ్యమైన ఇసుక ఎక్కడంటే గుడికంబాలి దగ్గరే రెఫర్ చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే వరద వచ్చిందో ఆ రోజు నుంచి ఎవరికి కూడా ఇసుక దొరకట్లేదు. మాకే చాలామంది ఫోన్ చేస్తే మేము రిక్వెస్ట్ చేసాం అక్కడ ఉండే నాయకుల్ని, లేదు ఇప్పుడు డబ్బులు కట్టడానికి లేదు, ఎందుకంటే వర్షాలు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి, కాబట్టి ఎక్కడగాడే మేము అమ్మట్లేదని చెప్పి మాకే చెప్పారు. మేము అదే విషయం ప్రజలకు కూడా చేరవేశాం.
ఎస్ మేడం, అయితే ఆదోని పట్టణంలో దాదాపుగా 200 ట్రాక్టర్లు ఉన్నాయి. ఒక్కొక్క ట్రాక్టర్కు 10,000 చొప్పున వసూలు చేస్తున్నారని చెప్పేసి మరో వాదన వినిపిస్తోంది. దీని పట్ల మీరు ఏం స్పందిస్తారు?
చెప్తున్నాం కదండి, కొంతమంది వాళ్ళకి అవసరాలకు తగ్గట్టుగా మేబీ తీసుకొని వెళ్ళిండొచ్చు. బట్ గరుసు అనేది ఇంకా పర్మిషన్ తీసుకోలేదు. పర్మిషన్ తీసుకున్న తర్వాతనే అధికారికంగా మేము 100% తోలుతాము. అది కూడా పాత గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో దానికి తక్కువగానే ఇవ్వాలనే ఆలోచన కూటమిలో ఉండే ప్రతి ఒక్కరం కూడా మేము డిస్కషన్ చేశాం. ఎమ్మెల్యే గారు కూడా చాలా సందర్భాల్లోన మార్పు అనేది చూపించాలి, మార్పు అనేది చూపించాలని చెప్పి మాతో చాలాసార్లు మాట్లాడారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఆదోని ప్రజలకు మరియు ప్రతిపక్ష నాయకులకు ఒకటే చెప్తున్నాను, మీలాగా మేము దోచుకోవట్లేదయ్యా. ఎందుకు అనవసరంగా మీరు రాజకీయంగా మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు? ఈరోజు కూటమి పైన స్టేట్లో ఎట్లుందో ఆదోనిలో కూడా మేము అలాగే ఉన్నాము. మేము ఇక్కడ మంచి పరిపాలన అందించాలని అనుకుంటున్నాము. ఇంతకుముందు ఏదైతే మాజీ ఎమ్మెల్యే చేసిన అక్రమ పరిపాలన తొలగించి ప్రజలకు మంచి పరిపాలన అందించాలనే సదుద్దేశంతోనే ఈరోజు మా ఎమ్మెల్యే గారు అహర్నిశలో కష్టపడి పనిచేసి ఎవ్వరు కార్యకర్త కానీ ఒక అంటే లీడర్ ఒకటే కాదు, ప్రజలు ఫోన్ చేసిన ఇమ్మీడియట్గా తక్షణమే స్పందించి ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధలు కూడా తీర్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. 24 అవర్స్ ఆయన ప్రజల కోసమే ఉన్నారు. మా టీడీపీ వాళ్ళు అయితేనేమి, జనసేన వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళమైతేనేమి, అందరం కూడా ఈ పరిపాలనలోన మేము ఆదోని డెవలప్మెంట్ అంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఒకటి చూపించాలనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మొన్ననే మా ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, ఎక్కడైతే ఈ డ్రైనేజీ ఉందో వాటినన్నిటినీ ఖాళీ చేయాలని చెప్పి చెప్పారు, అంటే క్లీన్ చేయాలని చెప్పారు. దాదాపుగా ఆదోని టౌన్ మొత్తం కూడా 11 డ్రైనేజీలు ఉన్నాయి. ఇలా అన్ని చోట్ల, not only అది, ప్రతి చోట ఎక్కడ ఏం కావాలనేది వెళ్తున్నాము. వాళ్లకు వేరే పని లేదు, వాళ్ళు మీడియాలో ఉండాలి. మీడియాలో ఉండాలంటే ఇట్లా అసత్య ఆరోపణలు చేయాలి. కాబట్టి ప్రతిరోజు ఏదో రకంగా మీడియాలో కల్పించాలని ఒకే ఒక ఉద్దేశంతోనే వాళ్ళు మా మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఆదోని ప్రజలు కూడా దీన్ని గమనించవలసిందిగా మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం.
ఎస్ మేడం, గతంలో వైసీపీ ప్రభుత్వంలో లభించే ధర కన్నా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇసుక ధర అంతకు మించి వసూలు చేస్తున్నారని ఒక వర్షన్ ఉంది. మరి దీనికి మీరు ఏ విధంగా జవాబిస్తారు?
లేదండి, 100% మా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఒకటే చెప్పారు, ముఖ్యమంత్రి గారు, ఖచ్చితంగా మార్పు అనేది చూపించాలి ప్రజలకి. మార్పు అనేది చూపించాలంటే అప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే రేట్లు ఎక్కువ పెట్టి ప్రజలను నడ్డి విరిచారో అలా కాకుండా మనం నాణ్యమైన ఇసుక మంచి రేట్లతో ఇవ్వాలి, అందుబాటులో ఉండే రేట్లతో ఇవ్వాలనేదే చెప్పారు. ఎందుకంటే అప్పుడు 2 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2-3 సంవత్సరాలు భవన నిర్మాణ కార్మికులు ఇసుక దొరక్క అల్లాడిపోయారు. కానీ ఈరోజు చూడండి, ఈరోజు మొన్నటి వరకు ఇసుక దొరికింది, కేవలం ఈ వరద వచ్చింది అనే దాంతోనే ఇసుక ఆపేశారు. మీరు ఒకసారి అక్కడ గుడికంబల్లి రీచ్కి వెళ్ళి చూస్తే మీకే తెలుస్తుంది. ఎందుకంటే
ఎస్ మేడం, ఇప్పుడు వచ్చే రవాణా జరిగే ఇసుక గరుసుకి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదంటారా?
మొన్నటి వరకు అయితే ప్రభుత్వంతోనే ఇచ్చాం. ఎందుకంటే మేమే చాలామంది నాయకులు మా దగ్గరకు వచ్చినప్పుడు మేమే చెప్పాం, 6,100 రూపాయలు ఏదో ఫీజు కట్టాలి అక్కడ. ఆ ఫీజు కడితే ఆ ట్రాక్టర్ అంటే ఆ టిప్పర్ బాడుగా అది చెల్లిస్తే చాలు వచ్చేస్తుంది. నేను ఇద్దరు ముగ్గురికి చెప్పాను, వాళ్ళు కూడా ఎంత తీసుకున్నారు అంటే అక్కడ లీడర్లతో నేను కనెక్ట్ చేశాను. వాళ్ళు ఎంత తీసుకున్నారంటే 15,000 అని చెప్పారు నాకు. కాబట్టి నేను ఆ ధైర్యంతో చెప్తున్నా, మీ గవర్నమెంట్లోనే 25,000 ఉన్న ఇసుక టిప్పరు మా గవర్నమెంట్లోనే 15,000కే ఇచ్చాం, బాడుగుతో సహా 15,000కే ఇచ్చాం. కానీ మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు, మీ ధరల కంటే మా ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. 100% మేము తక్కువ ధరలతోనే ఇస్తాం. కేవలం మా మీద బురద జల్లే కార్యక్రమం ఒకటి, మీరు మీడియాలోన ఫోకస్ అవ్వాలి అనే ఒకే ఒక నెపంతోనే ఈరోజు మీరు ఏదో నోటికొచ్చిన విధంగా మాట్లాడుతున్నారు.
ఎస్ మేడం, ఇటువంటి పరిణామాలు జరుగుతున్నాయి ఆదోని పట్టణంలో ఇసుక మరియు గరసు గురించి. ఇవన్నీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి తెలిసే జరుగుతున్నాయంటారా?
ఇప్పుడు చెప్తున్నాం కదండి, ఇసుక అయితేనేమి గరుసు అయితేనేమి ఏదన్నా కానీ ప్రజెంట్ వాళ్ళు ఒక అత్యవసరంగా ఉండే వాళ్ళు అర ఒకటి రెండు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు పర్మిషన్ రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి తప్పదు, వాళ్ళు తీసుకుంటారు. ట్రాక్టర్ నుంచి వస్తున్నాయి. దానికి మా ఎమ్మెల్యే గారే ప్రోద్బలంతో చేశారని చెప్పడం మాత్రం మేము ఖండిస్తున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లో అట్లా జరగదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు 100% నీతి నిజాయితీగా ఉన్నారు. ఆదోని ప్రజలకు మార్పు అంటే ఏ విధంగా చూపించాలనే ఒకే ఒక నినాదంతో ఆయన ముందుకెళ్తున్నారు. కూటమి అందరం కలిసి కూడా ముందుకెళ్తున్నాం.
ఎస్, అయితే ఈ ఇసుక పైన ఎటువంటి అసత్య ప్రచారాలను నమ్మకండి. గత ప్రభుత్వంలో కన్నా కూటమి ప్రభుత్వం ఇసుక ధరలు అందుబాటులోకి, తక్కువ ధరలకి అందుబాటులోకి రాను మరికొద్ది రోజుల్లో తీసుకురాబోతున్నారు. కేవలం కూటమి ప్రభుత్వంపై బురద జల్లడానికే ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులు అని చెప్పేసి మనకు తెదేపా మాజీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మ గారు తెలియజేశారు. Camera person Lakshmikanth, Rajaranga, CR news.